నమస్తే, welcome to dot news. కూటమి ప్రభుత్వంలో pawan kalyan పాత్ర నామమాత్రమేనా? అధికారంలోకి రాక మునుపు జనసేన అధ్యక్షుడికి ఉన్న గుర్తింపు డిప్యూటీ సీఎం అయ్యాక అసలు ఏమైంది? అధికారం చేపట్టాక ఇక జనంతో మనకేం పని అనే ఆలోచనలో పవన్ ఉన్నారా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు ముందు, ఆ తర్వాత అనే యాంగిల్లో ప్రస్తుతం pawan kalyan గురించి జనం మాట్లాడుకుంటున్నారు. ఈ ఎన్నికలకు ముందు వైసీపీ ప్రభుత్వాన్ని నిలదీస్తూ జనంలో నిత్యం చర్చనీయాంశమయ్యేవారు. సీన్ కట్ చేస్తే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు రోజుకు ఆయన రాజకీయంగా ఉనికి కోల్పోతున్నారన్న భావన వ్యక్తమవుతోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో వైసీపీపై కక్ష తీర్చుకోవడానికి ప్రజలు అపరిమితమైన అధికారం ఇవ్వలేదన్నారు. భారీగా హామీలిచ్చామని, వాటిని నెరవేర్చాల్సిన పెద్ద బాధ్యత తమపై ఉందని ఆయన అన్నారు. దీంతో pawan kalyan సంథింగ్ డిఫరెంట్ గా ఉన్నారని సానుకూల కోణంలో చర్చించుకున్నారు రాష్ట్ర ప్రజలు. కానీ రోజులు గడిచే కొద్దీ pawan kalyan తేలిపోతున్నారనే టాక్ కూడా వినిపిస్తోంది. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పవన్ బ్లీచింగ్ పౌడర్ కు కూడా డబ్బులు లేవని, గత ప్రభుత్వం నిధుల్ని పక్కదారి మళ్లించిందనే విమర్శలకు పరిమితమయ్యారు. గ్రామీణ పంచాయతీరాజ్ మంత్రిగా ఇంతవరకు ఒక్క పల్లెకు కూడా వెళ్లలేకపోవడంతో జనం పవన్ తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మొత్తంగా చూస్తే డిప్యూటీ సీఎం పవన్ గత ప్రభుత్వంపై విమర్శలకే పరిమితం కాకుండా తన పనితీరు ఏంటో ఆచరణలో చూపితేనే ఆదరణ దక్కుతుందని, అధ్యాయం పేరుతో కాలయాపన చేయకుండా పనిచేస్తూనే నిత్యం కొత్త పాఠాలు నేర్చుకోవచ్చని ఇప్పటికైనా పవన్ తన ఉనికి చాటుకోవాల్సిన అవసరం ఉందని అంటున్నారు పలువురు రాజకీయ పండితులు.
Please subscribe Dot News.